Welcome to Vision T V news. ఈరోజు ఆరోగ్యానికి సంబంధించిన కొన్ని విషయాలను తెలుసుకుందాం. మీకు ఉదయం అల్పాహారం లేనప్పుడు పొట్ట గాయపడుతుంది. మీరు ఇరవై నాలుగు గంటల్లో పది గ్లాసుల నీరు కూడా తాగనప్పుడు కిడ్నీలు గాయపడతాయి. మీరు పదకొండు గంటల వరకు నిద్రపోకపోయినా, సూర్యోదయానికి మేల్కొనకపోయినా గాల్ బ్లాడర్ గాయపడుతుంది. మీరు చల్లని మరియు పాత ఆహారాన్ని తినేటప్పుడు చిన్న ప్రేగు గాయపడుతుంది. మీరు ఎక్కువ వేయించిన మరియు కారంగా ఉండే ఆహారాన్ని తినేటప్పుడు పెద్ద ప్రేగులు గాయపడతాయి. మీరు పొగతో ఊపిరి పీల్చుకున్నప్పుడు మరియు సిగరెట్ల కలుషిత వాతావరణంలో ఉన్నప్పుడు లంగ్స్ గాయపడతాయి. మీరు భారీగా వేయించిన ఆహారం, జంక్ మరియు ఫాస్ట్ ఫుడ్ తినడం వల్ల లివర్ గాయపడుతుంది. మీరు ఎక్కువ ఉప్పు మరియు కొలెస్ట్రాల్తో మీ భోజనం తిన్నప్పుడు గుండె గాయపడుతుంది. మీరు తీపి పదార్థాలు తినేటప్పుడు ప్యాంక్రియాస్ గాయపడుతుంది, ఎందుకంటే అవి రుచికరమైనవి. మీరు చీకటిలో మొబైల్ ఫోన్ మరియు కంప్యూటర్ స్క్రీన్ వెలుగులో పనిచేసేటప్పుడు కళ్ళు గాయపడతాయి. మీరు ప్రతికూల ఆలోచనలను ఆలోచించడం ప్రారంభించినప్పుడు మెదడు గాయపడుతుంది. ఈ భాగాలన్నీ మార్కెట్లో అందుబాటులో లేవు కనుక మీ ఆరోగ్యానికి సంబంధించిన తగు జాగ్రత్తలు తీసుకోవాలని విజన్ టీవీ తరపున కోరుకుంటున్నాం.